Forward to the saluting dais to invite the Honorable Chief Minister to review the parade.
పెరేడ్ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారిని అభ్యర్థించేందుకై parade commander Shri Patil Devaraj Manish I P S A S P Kakinada saluting dais వద్దకు విచ్చేశారు.
Honorable Chief Minister has accepted and is going to review the parade. D G P sir is accompanying Honorable Chief Minister on review vehicle.
Parade commander అభ్యర్థనను మన్నించి
Chief Minister has accepted and is going to review the parade. D G P sir is accompanying Honorable Chief Minister on review vehicle.
Parade commander అభ్యర్థనను మన్నించి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు పెరేడ్ పరిశీలనకై బయలుదేరారు.
పరేడ్ విశ్రమ్ హోగా విశ్రమ్.
కేవలం ఆంధ్రావనిలోనే కాక యావత్ భారతావనిలోనే పేరెన్నికగన్న పరిపాలన దక్షులు, విపత్తులే వచ్చినా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడినా సహనంతో, సంయమనంతో, మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడే తలదించి స్వర్గం నుంచి చూసే విధంగా దేవతల రాజధాని అమరావతిని ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఆంధ్రుల రాజధానిగా పునర్నిర్మించేందుకై అవిరళ కృషి చేస్తున్నారు. ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారి సమర్థ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన యోగా డే నాడు ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ, గత కాలపు రికార్డుల్ని తుత్తునీలు చేస్తూ, సమీప భవిష్యత్తులో ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుగా ఒకే ప్రాంతంలో మూడు లక్షల మంది ప్రజానికంతో అనితర సాధ్యమైన రీతిలో యోగాను నిర్వహించి ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సృష్టిస్తే, సుమారు రెండు ఇరవై రెండు వేల గిరిజన విద్యార్థిని విద్యార్థులతో భారతీయ సాంస్కృతిక వారసత్వమైన సూర్య నమస్కారాలతో ఇంకొక గిన్నెస్ వరల్డ్ రికార్డును సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం. అరకొరగా మొక్కుబడిగా నిర్వహించే పేరెంట్ టీచర్స్ మీట్ కి భిన్నంగా రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటిలోనూ ఒకే రోజు అపూర్వమైన రీతిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీట్ లో యాభై మూడు లక్షలకు పైగా పేరెంట్స్ మరియు టీచర్స్ పాల్గొన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో గిన్నెస్ వరల్డ్ రికార్డ్ రూపంలో మరొక మాణిక్యం వచ్చి చేరింది. ఇలా ప్రపంచ రికార్డులు వెల్లువలా ఆంధ్రావనికి దూసుకురావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ కర్తవ్య నిష్ఠ, కార్య దీక్ష, ప్రభుత్వాధినేత శ్రీ నారా Chandrababu Naidu గారి సమర్థ నాయకత్వం. విద్య, వైద్య, వ్యవసాయ, వైజ్ఞానిక రంగాలలో ఆంధ్రావన్ని అగ్రస్థానంలో నిలబెట్టేందుకై విభిన్న పరిశ్రమల స్థాపనకు, పరిశోధనకు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. విద్య ద్వారానే విజ్ఞానం వస్తుందని, ఆ విజ్ఞానం ద్వారానే అంధవిశ్వాసాలను అధిగమించి అంతరిక్షాన్ని సైతం జయించే శక్తి వస్తుందని దృఢంగా విశ్వసిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.